వారాహి నవరాత్రుల సందర్భంగా ఐదవ రోజైన పంచమి తిథి నాడు పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం. కొత్తగా ఈరోజే పీఠం పెట్టుకొని చేసుకునే వాళ్ళు నేను చూపించే విధంగా యాజ్ it is follow అయిపోండి. ఆల్రెడీ పీఠం పెట్టుకున్న వాళ్ళైతే మాత్రం కందదీపం ఎలా పెట్టాలి, పూజ ఎలా చేయాలనేది చూడండి. ముందుగా ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని అందంగా ముగ్గులతో అలంకరించుకొని మనం కూడా శుద్ధి అయిపోయి మంచిగా ఆ లక్ష్మీదేవి స్వరూపంలా రెడీ అవ్వాలి. ఆ తర్వాత నిత్యం మనం రోజు పూజ చేస్తాం కదా, అక్కడ ముందుగా దీపారాధన చేసుకొని తులసి కోట ఉంటే ఆ తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకోవాలి. మా ఇంట్లో తమలపాకు చెట్టు అండి. ఈరోజు వాయనానికి కానీ దీపాలకి పెట్టడానికి పూజ కోసం అనేసి తెంపుతున్నాను. ఇంట్లో ఉన్న చెట్లవి వాడుతుంటే ఎంతో మంచిగా అనిపిస్తుంది కదా. నేనైతే నిన్న నైట్ వీడియోలో చూపించాను కదా, పీఠం ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ చూసేశారు. చూడకపోతే వీడియో ఇక్కడ యాడ్ చేస్తాను, చూసేయండి. ముందుగా నేనైతే అమ్మవారిని పెట్టుకోవడం కోసం ఇక్కడ ఒక ట్రే లాంటిదైతే ఉందండి నా దగ్గర. దాంట్లో మూడు పిడికెళ్ళ బియ్యం అయితే వేసుకొని అందులో అమ్మవారిని అయితే పెట్టుకోవాలనుకుంటున్నానండి. లేదు అని అంటే మీరు పీట ఉన్న దానిపైన కూడా పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా క్లాత్ పరిచి దాని మీద బియ్యం వేసి కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ అమ్మవారి ప్రతిమని మంచిగా గంధము మరియు కుంకుమ బొట్లతో అలంకరించుకోండి. మీ మనసుకు ఎలా నచ్చితే అలా అలంకరించుకోండి అమ్మని. ఇక్కడ గంధము మాలనైతే వేస్తున్నానండి. గంధము మా అమ్మవారికి మాలలాగా వేసి దానికి బొట్లు పెడితే అదే గంధపు మాల అండి. ఇక్కడ కింద పెట్టిన దాని తమలపాకుల పైన నా దగ్గర అష్టలక్ష్ములది విగ్రహం అయితే ఉందండి, చిన్నది. నేను పోయినసారి పూజలో దీన్నే పెట్టుకున్నాను. ఈసారి కొత్తగా ఆ వారాహి అమ్మవారి విగ్రహం అయితే తెచ్చుకున్నాను, కానీ మూడమని పెట్టుకోవట్లేదండి. అందుకే ఇది విగ్రహాన్ని నేను మళ్ళీ పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేదంటే పసుపు గౌరమ్మనైనా చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ మీ దగ్గర ఉన్న దీపారాధన కుందులని మంచిగా గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని అయితే ఇక్కడ తమలపాకులు కానీ ప్లేట్స్ కానీ వేసి పెట్టుకోవాలండి. కింద మాత్రం పెట్టకూడదు దీపారాధన కుందులని. మట్టి ప్రమిదలైనా సరే ఏదో ఒకటి వేసి పెట్టుకోవాలి. ఇక్కడ మా ఇంట్లో లక్ష్మీదేవిది ఫోటో అయితే ఉందండి, దాన్ని కూడా మంచిగా అలంకరించుకొని అయితే పెట్టుకున్నాను. ఏనుగులు కూడా ఉన్నాయండి మా ఇంట్లో, అవి పెట్టుకున్నాను. మీ దగ్గర ఏమైతే అవైలబుల్గా ఉన్నాయో ఆ పూజా సామాగ్రి అంతా పెట్టుకోండి. ఇక్కడ పసుపు మరియు కుంకుమ మనం వాడనివి కొత్తవే అట్లా వేసి పెట్టుకోవాలండి గిన్నెలలో. ఈ నవరాత్రులలో అమ్మవారి పూజలు అందుకొని ఎంతో శక్తితో ఉంటాయండి.
మల్లె పువ్వులు మరియు చిట్టి గాజులు ఉన్నట్లయితే వాటిని కూడా వేసుకోండి. లేవు అని అనుకుంటే మాత్రం మీ దగ్గర ఏ పూలైతే ఉన్నాయో వాటితో అమ్మవారిని అందంగా అలంకరించుకోండి. ఈరోజు పంచమి తిథి నాడు అమ్మవారికి మంచిగా ముత్తైదుతనంగా అలంకరించుకొని వేసుకోవాలండి. పసుపు కొమ్ముల మాల వేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఈరోజు మీ దగ్గరున్న దీపారాధన కుందులన్నిటినీ కూడా ఇలా అందంగా అలంకరించి అయితే పెట్టుకోండి. నా దగ్గర పంచమి కోసమని ఐదు ముఖములున్న దీపారాధన కుందులను అయితే నేను వాడానండి. ఇక్కడ కలుషము ఆచారం ఉందండి మాకు, అందుకే కలుషాన్ని పెట్టుకోవడానికి మరొక రెండు తమలపాకులు వేసుకొని అష్టలక్ష్మి చెమ్ములో కలుషాన్ని అయితే పెట్టాలనుకుంటున్నాను. అందుకే ఈ చెంబును కూడా అలంకరించుకున్నాను. ఈ ఆకులపైన ఒక పిరికెడు బియ్యం వేసి ఈ కలుషం చెంబునైతే మనం దాంట్లో పెట్టుకోవాలండి. అమ్మవారి పూజలో నిమ్మకాయలు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తాయండి. మనం ఎక్కడికైనా వెళ్ళినా కానీ పిల్లలకు కూడా మంచిగా ఉపయోగపడతాయండి. లేదంటే బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఆ పూజ చేసి వాటిని తీసుకొని మనం పెట్టుకోవచ్చండి. కలుషంలో నీళ్ళు మరియు కొంచెం పసుపు, అలాగే కొద్దిగా కుంకుమ కూడా ఇందులో వేసుకోవాలండి. మనము నిమ్మకాయల్ని పెట్టాము కదా, వాటిని బీరువాలో కూడా పెట్టుకోవచ్చండి. అలాగే ఇందులో కొద్దిగా గంధము, అక్షింతలు, ఒక రూపాయి బిళ్ళ మరియు ఒక పువ్వు వేసి అలాగే పచ్చకర్పూరాన్ని కొద్దిగా నలిపి ఇందులో వేసుకోవాలండి. సువాసన అంటే అమ్మవారికి చాలా ఇష్టం, అందుకే అక్కడక్కడ చల్లండి. కొబ్బరికాయకైతే బొట్లు పెట్టుకొని ఇలా పెట్టుకోవాలండి. బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసుకొని ఆ కొబ్బరికాయ మీద అయితే పెట్టాలండి. దీనికి కూడా గంధం మరియు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి ఒక పువ్వు అయితే పెట్టుకొని మీ దగ్గర ఎలాంటి నగలు ఉన్నా సరే అమ్మవారిని అందంగా అలంకరించుకోండి. మీ మనసుకు ఎలా అలంకరించాలనిపిస్తే అలా అలంకరించండి. కందదీపం ఎలా చేసుకోవాలి, ఎలా తయారు చేయాలి, ఎలా పెట్టాలనేది కూడా వీడియో చేస్తానండి. ఈ కందదీపాన్ని ఇక్కడ ఉంచుకొని ఈరోజు మంగళకరమైన వస్తువులతో పూజిద్దాం అనుకున్నాను కదా, కాబట్టి నా దగ్గర లక్ష్మీ గవ్వలు ఉన్నాయి. వాటిని మరియు చిల్లర డబ్బులు, చిట్టి గాజులు, అలాగే తామర పువ్వు గింజలు, ఇంకా పసుపు కొమ్ములతో అయితే ఈరోజు అమ్మవారిని నేనైతే పూజించుకున్నాను. మీ దగ్గర అవి ఉంటే వాటితో అలంకరించుకోండి, లేదా ఓన్లీ పసుపు కొమ్ములతో అయినా కూడా ఈరోజు పూజించుకోవచ్చు. మీకు కుదిరితే పసుపు కొమ్ముల మాల కూడా వేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ మనం జవ్వాదు ఇంకా సెంట్ అయితే తీసుకున్నాం కదా, అత్తరు. ఇవి మనం పీట ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ మంచిగా చల్లుకోండి. సువాసన భరితంగా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నేనైతే పసుపు గౌరమ్మనైతే చేస్తున్నానండి. ఎవరైతే అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోలేమని అనుకునేవారు ఈ పసుపు గౌరమ్మని పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చండి. తొమ్మిది రోజులు అలానే ఉంచుకోవచ్చు. లేదా కొంచెం క్రాక్స్ వస్తున్నాయి, ఊకే విరిగిపోతుందని అనుకుంటే దానిని మనం తిది చూసుకొని తీసి మరలా కొత్తదైతే చేసుకోవచ్చండి. పసుపు గణపతి కూడా పెట్టుకోవచ్చు ఒకవేళ విగ్రహం లేకపోతే. నా దగ్గర చెక్క వినాయకుడు ఉన్నాడు కాబట్టి నేనైతే అది పెట్టుకున్నాను, ఒక పువ్వు పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా మనము పెట్టుకున్న దీపపు కుందులను అయితే వెలిగించుకుందామండి. ఒకవేళ మీకు కంద కంద దొరకలేదనుకోండి, కంద దీపం పెట్టుకోవడానికి ఈ పంచముఖ దీపాన్ని కూడా వెలిగించవచ్చు. సో ఇది మీరు తర్వాత వెలిగించవచ్చు. నాకు కంద ఉంది కాబట్టి వీటిని కూడా నేను ముందే వెలిగిస్తున్నానండి. తర్వాత మనం ఇప్పుడు పూజ ప్రారంభిద్దాము. వినాయకుడికి నమస్కారం చేసుకొని అలాగే దీప కుందులకు కొద్దిగా బొట్టు, అక్షింతలు మరియు పువ్వులు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత ఆచమనం అయితే చేయండి. ఒకసారి నీళ్ళు చేతిలో వేసుకొని చేయి కడిగేసుకొని మూడు సార్లు తాగి మళ్ళీ చేయి కడిగేసుకోవాలండి. ఆచమనం పాత్ర మరియు మనం దేవుడికి ఉపయోగించే నీళ్ళ చెంబు వేరే వేరుగా పెట్టుకోండి. ఎందుకంటే మనం వాడింది ఎంగిలవుతుంది కాబట్టి అమ్మకి వాడకూడదు. మనస్ఫూర్తిగా మీరు ఏమైతే జరగాలని కోరుకుంటున్నారో అది సంకల్పం అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకొని కొన్ని అక్షింతలు వాసన చూసి ఎడమ చేయకుండా వదిలేయండి. తర్వాత మళ్ళీ చేయి కడుక్కోండి. ఇప్పుడైతే ప్రాణాయామం అయితే చేద్దామండి. ప్రాణాయామం చేస్తూ మీకు ఏ మంత్రం అయితే వస్తుందో అది చదువుకోండి. ఏమీ రాదు అని అంటే శ్రీమాత్రే నమః అనైనా చదువుకోండి. తర్వాత ఇప్పుడు గణపతి పూజనైతే ముందుగా చేద్దాం. కొన్ని అక్షింతలు మరియు పువ్వులు స్వామివారి దగ్గర ఉంచి మీ దగ్గర ఏదైనా ఉంటే నైవేద్యం కూడా స్వామివారికి నివేదించి తర్వాత అమ్మనైతే మనము ప్రాణప్రతిష్ఠ అయితే చేయాలండి. ఇక్కడ మనము ఏదైతే స్పెషల్గా పెట్టుకున్నామో కంద దీపము దాన్ని వెలిగించుకొని అమ్మనైతే పిలుద్దామండి. అమ్మ నువ్వు మా కోసం రా తల్లి, మా బాధలను పోగొట్టు తల్లి. మీకు ఏ కోరికలైతే ఉన్నాయో వాటిని అమ్మవారికి చెప్పుకుంటూ నన్ను ఆశీర్వదించడానికి రా తల్లి అని చెప్పి అమ్మని వేడుకోండి. మీరు ఎంత ప్రేమగా పిలుస్తారో అంతే ప్రేమగా అమ్మ కూడా మిమ్మల్ని కరుణిస్తుందండి. ఏ మంత్రం రాకపోతే శ్రీమాత్రే నమః అని అనుకుంటూ మీకు అమ్మతో ఏం మాట్లాడాలనిపిస్తుందో అది చెప్పుకుంటూ అమ్మనైతే ఆహ్వానించండి. అమ్మకి అభిషేకం చేయాలనుకునే వాళ్ళు అభిషేకం అయితే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ అభిషేకం అయితే ఏం చేయట్లేదు, అందుకే ఊరికి నీళ్ళతోనే అమ్మకి చూపిస్తున్నాను. ఒకవేళ అభిషేకం చేయాలనుకుంటే పంచామృతాలతో చేయాలండి. పంచామృతాలు అంటే ఏం లేదండి, ఆవు పాలు, నెయ్యి, చక్కెర, పెరుగు మరియు తేనెని కలిపి అమ్మకైతే అభిషేకం చేయొచ్చండి. లేదా పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు మరియు కుంకుమ నీళ్ళతో కూడా చేసుకోవచ్చు. ఏది చేయలేకపోతే ఇలా నీళ్ళు కూడా చల్లుకోవచ్చండి. తర్వాత అమ్మవారికి వస్త్రాన్ని అయితే సమర్పిద్దామండి. మీరు కనుక బట్టలు తీసుకుంటే అవి పెట్టుకోవచ్చు. ప్రతిరోజు అమ్మకి వస్త్రం సమర్పించలేం కాబట్టి ఇలా దూదితో చేసిన వస్త్రాన్ని అయితే సమర్పించుకోవచ్చండి. నేను ఈరోజే పీఠాన్ని పెట్టుకున్నాను కాబట్టి అమ్మవారికి అయితే చీర, జాకెట్ మరియు గాజులను అయితే సమర్పించుకున్నానండి. రోజు ఇలా పెట్టడం కుదరదు కాబట్టి దూదితో చేసిన వస్త్రాన్ని అయితే సమర్పించుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే వినాయకుడికి కూడా వస్త్రాన్ని అయితే సమర్పించుకోవచ్చు. మనం ఇప్పుడు అమ్మకి అభిషేకం చేసి వస్త్రాల్ని సమర్పించాం కాబట్టి అమ్మని అలంకరిస్తున్నట్టుగా గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టి పువ్వు పెట్టి అమ్మనైతే అలంకరించి ఆహ్వానిద్దామండి. అమ్మ నీ చల్లని చూపు మాపై ఉండేలా చూడు తల్లి అని చెప్పి అమ్మని వేడుకుంటూ అమ్మనైతే మనము మన ఇంటికి రమ్మని చెప్పి ఆహ్వానిద్దాం. ఇదైతే వారాహిదేవి బుక్ అండి. పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా స్టెప్ వైజ్గా మనకి మొత్తం డీటెయిల్స్ అయితే ఉంటాయండి. ఇవి పూజా స్టోర్స్లో అయినా దొరుకుతాయి, లేదా కొన్ని టెంపుల్స్లో కూడా దొరుకుతాయండి. మేమైతే లాస్ట్ ఇయర్ మా అత్తయ్య గారు హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి గుడి దగ్గర అయితే తీసుకున్నారండి. ఈ ఫోటో కూడా అక్కడే తీసుకున్నాము. లేదా మీకు పూజా స్టోర్స్లో కూడా దొరుకుతాయండి. తర్వాత మనమైతే సంకల్పం అమ్మకి మనం ఏ కోరిక కోరుకున్నామని చెప్పి ఈ పూజ అయితే చేస్తున్నామో ఆ కోరికని అమ్మకి నివేదించుకొని మీకు ఏ మంత్రాలు వస్తే అవే చదువుకోండి. లేదు మాకు ఏమీ రాదు అని అనుకుంటే శ్రీమాత్రే నమః అని అనుకుంటూ పువ్వులను, అక్షింతలను మరియు కుంకుమతో అర్చన అయితే చేయండి అమ్మవారికి. లేదు అని అంటే ఇలా అష్టోత్తర శతనామావళి అయినా చదువుకోవచ్చండి. యూట్యూబ్లో వీడియోస్ కొట్టినా కూడా అవి వస్తాయి. లేదా ద్వాదశ నామాలతో అయినా కూడా చేసుకోవచ్చు. అంతసేపు కూర్చొని చదువుకోలేము, ఓపిక లేదు అని అనుకునే వాళ్ళు ద్వాదశ నామాలతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఈ బుక్లోనే చూసుకుంటూ అష్టోత్తరం అయితే చదువుకుంటూ అమ్మవారికి పుష్పాలను అయితే సమర్పించుకుంటున్నానండి. మీరు ఒకవేళ ఎవరైనా పీఠం పెట్టుకొని పూజ చేసుకోలేము అని అనుకునేవారు మామూలుగా శుద్ధం అయిన తర్వాత కూర్చొని ప్రశాంతంగా అమ్మవారి అష్టోత్తరాలు చదవగలిగితే చదువుకోవచ్చండి. రోజులో ఏ సమయంలో అయినా చదువుకోవచ్చు. లేదా టీవీలో పెట్టుకొని మీరు విన్నా కూడా సరిపోతుందండి. అమ్మవారి దయ మీ మీద ఖచ్చితంగా ఉంటుంది. ఆ అమ్మ అందరినీ చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ నేనైతే అష్టోత్తర శతనామావళి ఇంకా ద్వాదశ నామాలతో అమ్మనైతే ఆహ్వానించుకుంటూ నేను పూలతో మరియు నా దగ్గర ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటితో అమ్మని ప్రేమగా ఆరాధించుకుంటున్నాను. మీ దగ్గర అన్ని పువ్వులు లేవు అని అనుకుంటే కుంకుమతో కూడా చేసుకోవచ్చండి. అమ్మవారికి సాంబ్రాణి అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఆ సాంబ్రాణి వేస్తూ ధూపం అయితే అమ్మవారికి చూపించండి. ఆవు పిడకలతో చేసిన ధూపం అయితే ఇంకా శ్రేయస్కరం అండి. ఈ సాంబ్రాణి కప్స్ అనేవి నార్మల్ సాంబ్రాణి స్టిక్స్ కంటే మంచి సువాసన అయితే వస్తాయండి. అందుకే నేను వాటిని ఉపయోగిస్తాను పూజల టైంలో. అమ్మవారికి ధూపాన్ని అయితే చూపించేసి తర్వాత దీపం దర్శయామి అనుకుంటూ అమ్మకి దీపాన్ని కూడా ఒకసారి చూపించి మంచిగా మొక్కుకోండి. మనస్ఫూర్తిగా అమ్మని తలుచుకోండి. మీ కోరికలన్నీ నివేదించుకోండి. అమ్మకి మీరు ఏ ప్రసాదం అయితే చేశారో వాటి అన్నిటినీ మంచిగా అమ్మ వచ్చి నువ్వు తినమ్మా అని ప్రేమగా మీ అమ్మని పిలిచినట్టు పిలిచి అమ్మకి పెట్టండి. నేనైతే బెల్లం పానకం పెట్టానండి. అలాగే భూమిలో పండిన ఏవైనా సరే అమ్మకి చాలా ఇష్టం అండి. అందుకే నేనైతే బీట్రూట్ని ఈరోజు పెట్టాను. క్యారెట్స్ లేదా పల్లీలు, స్వీట్ పొటాటో ఇలా ఏవైనా సరే అమ్మకి నివేదించుకోవచ్చండి ప్రసాదంగా. కానీ ప్రతిరోజు కంపల్సరీ బెల్లం పానకం అయితే పెట్టండి. అమ్మవారికి మీ శ్రేయస్సు కొద్దీ తాంబూలాన్ని మీరు ఎంతవరకు ఇచ్చుకోగలరో ఆకు ఒక్క ఒక రూపాయి ఒక పువ్వు వీటితో అమ్మకైతే తాంబూలాన్ని అయితే ఇచ్చుకోండి. ముందుగా మనం ముత్తైదువుగా కొలిచేది ఆ అమ్మనే కాబట్టి అమ్మకి తాంబూలాన్ని ఇవ్వండి. తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని మనము హారతిని అయితే ఇచ్చుకోవచ్చండి. కొబ్బరికాయ లేని వాళ్ళైతే పర్వాలేదు, హారతి కూడా ఇచ్చుకోవచ్చు డైరెక్ట్గా. మీరు చేసిన ప్రసాదాలన్నిటినీ కూడా అమ్మకి నివేదించిన తర్వాత హారతిని అయితే ఇవ్వండి.
అంబ మంగళం జగదంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం.
అంబ మంగళం భ్రమరాంబ మంగళం పరమశివుని హృదయరాణి గౌరి మంగళం జనని మంగళం జగజ్జనని మంగళం ముల్లోక సంచారిణి అమ్మ మంగళం శక్తి మంగళం శివశక్తి మంగళం అర్ధనారీశ్వరి గౌరి మంగళం లలిత మంగళం శుభచరిత మంగళం శ్రీ త్రిపుర సుందరి దేవి మంగళం. అంబ మంగళం జగదంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మకి పెట్టిన ప్రసాదాలని మీరు స్వీకరించవచ్చండి. ఓం శ్రీ మాత్రే నమః.